Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేసుకోబోతున్న కర్రీ చికెన్ ఫ్రై అండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రం చేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవరు. మీకు టైం ఉంటే పెట్టేసుకోండి, టైం లేదంటే అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని 4 పావుల ఆయిల్ పోసుకొని ఒక ఆనియన్, ఒక 2-3 పచ్చిమిర్చిలను కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలండి. కొద్దిగంత బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి స్మెల్ పోయే వరకు వేంపుకొని దాంట్లోకి మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకొని బాగా ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. మనకి ఇలా మగ్గిన తర్వాత పైకంతా వాటర్ వచ్చేస్తుందండి. ఇలా వాటర్ వచ్చినప్పుడు కరివేపాకు రెమ్మల్ని ఒక 3 కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలండి. వేసుకొని 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ.